ఆ దేశంలో ప్రజలకు తినడానికి తిండి లేదు. కానీ దేశ అధ్యక్షుడు మాత్రం నిత్యం క్షిపణులను పరీక్షిస్తున్నాడు. అగ్రదేశం అమెరికా తోక జాడిస్తే దాడి తప్పదు అంటూ హెచ్చరిస్తూ ఉంటాడు. తాజాగా ఆ దేశం నుంచి వెలువడిన ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఆ ఫోటోల్లో దేశ అధ్యక్షుడు ఉన్నా అతడి వెనక ఉన్న వాటిపైనే ఇప్పుడు ప్రపంచం చర్చించుకుంటోంది. అతడి వెనక ఉన్నవి అసాధారణమైన యురేనియం శుద్ధి పరికరాలు. స్వచ్ఛమైన యురేనియం తయారు చేసే స్థావరాన్ని ఆ దేశ అధ్యక్షుడు సందర్శించారు. అయితే ఆ దేశ నియంత ఇప్పుడు అణ్వాయుధాలు తయారు చేస్తున్నాడా అంటే అతడి వద్ద ఇప్పటివరకే 60కి పైగా అణుబాంబులు ఉన్నాయి. మరి ఇప్పుడు ఎందుకు అణుస్థావరం ఫోటోలు విడుదల చేశాడు? అతడు ప్రపంచానికి ఎలాంటి సంకేతాలను ఇచ్చాడు? Watch story.
కిమ్ వద్ద న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయా? అణుస్థావరం ఫోటోల విడుదల వెనుక సీక్రెట్ ఏంటి? అణ్వాయుధాలతో ఉత్తర కొరియా ఏం చేయనుంది? ఉత్తర కొరియా ప్రపంచానికి దూరంగా ఏకాకిగా మిగిలిపోయిన దేశమిది. సాధారణంగా భూగోళంపై ఏ మూలన చీమ చిటుక్కుమన్నా క్షణాల్లో ప్రపంచ దేశాలకు తెలిసిపోతుంది. కానీ ఉత్తర కొరియాలో భారీ సంఘటన జరిగినా అది బయట ప్రపంచానికి అస్సలు తెలియదు. అంతలా ప్యాంగాంగ్ రహస్యాలను బయటికి పొక్కకుండా నియంత్రిస్తోంది. ఉత్తర కొరియాను కిమ్ పూర్తిగా తమ గుప్పిట్లో పెట్టుకున్నాడు. అయితే తాజాగా ఉత్తర కొరియాకు సంబంధించిన కొన్ని ఫోటోలు ఇప్పుడు ప్రపంచ దేశాలను ఆకర్షిస్తున్నాయి. అయితే ఆ ఫోటోలు ఎవరో లీక్ చేసినవి ఎంతమాత్రం కాదు. ఆ ఫోటోలను నార్త్ కొరియానే విడుదల చేసింది. అణు పరిశోధన ప్రయోగశాలల్లో kim jong un ఉన్నట్టు ఆ ఫోటోలు వెల్లడిస్తున్నాయి. సెంట్రిఫ్యూజల్స్ పక్కన కిమ్ వెళ్తున్నట్టుగా ఆ ఫోటోలను బట్టి తెలుస్తోంది. వాస్తవానికి ఈ ఫోటోలు కిమ్ ప్రచారంలో ఓ ఎత్తుగడ. అయితే ఇక్కడ ఫోటోలో ఉన్న కిమ్ గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ కిమ్ వెనక ఉన్నవి చాలా కీలకమైనవి. అవి సమృద్ధిగా యురేనియం ఉన్న స్థావరం. ఈ స్థావరంలో అత్యంత స్వచ్ఛమైన యురేనియంను ఉత్పత్తి చేస్తారు. ఈ యురేనియంతో ఏం చేస్తారు? శుద్ధి చేసిన యురేనియంతో అణ్వస్త్రాలను తయారు చేయొచ్చు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఇదొక అణుస్థావరం. అయితే ఇది ఎక్కడుందో, కిమ్ ఎప్పుడు ఆ అణు కేంద్రాన్ని సందర్శించాడు అనేది ఎవరికీ తెలియదు. అయితే ఈ ఫోటోలు విడుదల చేయటం అనేది ఏమాత్రం యాదృచ్ఛికం కాదు. ఈ ఫోటోలతో ప్రపంచానికి ఓ స్పష్టమైన సందేశాన్ని ఉత్తర కొరియా నియంత పంపాడు. తాను కూడా అణ్వాయుధాలను తయారు చేస్తానని కిమ్ ప్రపంచానికి చెప్పకనే చెప్పాడు. అణ్వాయుధాలను పెంచుకోవాలని కిమ్ ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నాడు. ఇప్పుడు ఆ దిశగా అడుగులు వేస్తున్నాడు. అయితే ఈ అణు సాంకేతికత కిమ్కు ఎలా వచ్చింది అన్నదే ఇప్పుడు అసలు ప్రశ్న. అణ్వాయుధాలను తయారు చేసేంతలా ఉత్తర కొరియా ఎలా ఎదిగింది? ఇప్పుడు అణ్వాయుధాల తయారీ ఏ స్థాయిలో ఉంది? ఈ ఫోటో ప్రచారం ఎలాంటి సంకేతాలను ఇస్తోంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలను తెలుసుకోవాలంటే మనం 1960లోకి వెళ్లాల్సిందే. అప్పట్లో అమెరికా, సోవియట్ రష్యాకు మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. కొన్నేళ్లపాటు ఇరు దేశాల మధ్య కోల్డ్ వార్ నడిచింది. అయితే అప్పట్లో సోవియట్ రష్యాకు ఉత్తర కొరియా సన్నిహితంగా మెలిగింది. ఈ రెండు దేశాలు చాలా క్లోజ్ ఫ్రెండ్స్గా మసులుకున్నాయి. అప్పట్లోనే అణు కార్యక్రమాన్ని ఉత్తర కొరియా పొందింది. అయితే ఇది అనుకున్నంత అభివృద్ధిని సాధించలేకపోయింది. అందుకే నార్త్ కొరియాను ఆదుకునేందుకు సోవియట్ ఎంట్రీ ఇచ్చింది.
ప్యాంగాంగ్కు న్యూక్లియర్ టెక్నాలజీని బదిలీ చేసింది. అంతేకాదు, ఉత్తర కొరియా శాస్త్రవేత్తలకు సోవియట్ శిక్షణ ఇచ్చింది. అణు రియాక్టర్ నిర్మాణానికి కూడా మాస్కో సహాయం చేసింది. ఆ సమయంలోనే నార్త్ కొరియాకు భారీ అణు ఆకాంక్షలు ఉన్నాయి. అప్పటి ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ ఇల్ సంగ్ అణ్వాయుధాల తయారీకి ప్లాన్ చేశాడు. 1970లోనే సోవియట్ తయారీ మిసైల్ను ఉత్తర కొరియా పొందింది. అయితే ఆ క్షిపణిని మాస్కో మాత్రం ఇవ్వలేదు. పాంగాంగ్ మరో మార్గంలో దాన్ని పొందింది. అప్పటి మిత్రదేశం ఈజిప్టు నుంచి సోవియట్ మిసైల్ను కొనుగోలు చేసింది. ఆ క్షిపణిని పాంగాంగ్ రివర్స్ ఇంజనీరింగ్ చేసింది. అంటే సోవియట్ క్షిపణి ఆధారంగా దాన్ని అర్థం చేసుకుని అలాంటి క్షిపణులను తయారు చేయటం మొదలుపెట్టింది. ఆ తర్వాత 2 మిసైళ్లను ఉత్తర కొరియా తయారు చేసింది. అయితే అవి సక్సెస్ అవ్వలేదు. కానీ ఆ మిసైళ్లు ఉత్తర కొరియాకు విశ్వాసాన్ని పెంచింది. ఆ తర్వాత న్యూక్లియర్ పరీక్షలను పాంగాంగ్ వేగవంతం చేసింది. అదే సమయంలో పశ్చిమ దేశాలతో గట్టిగా పోరాటానికి దిగింది. 1990లో సోవియట్ యూనియన్ కుప్పకూలింది. 1994లో పాంగాంగ్లో జిమ్మీ కార్టర్ సందర్శించారు. నిజానికి ఈ పర్యటన చారిత్రాత్మకమైంది. జిమ్మీ కార్టర్ అమెరికా మాజీ అధ్యక్షుడు. ఉత్తర కొరియాలో అడుగుపెట్టిన తొలి అమెరికన్ నాయకుడు కార్టరే. అప్పటి ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ ఇల్ సుంగ్తో 2 రోజుల పాటు కార్టర్ చర్చలు జరిపాడు. చివరికి నార్త్ కొరియాతో ఓ ఒప్పందాన్ని కార్టర్ కుదుర్చుకున్నాడు. ఈ ఒప్పందం ప్రకారం నార్త్ కొరియా తన అణు కార్యక్రమాలను నిలిపేసింది. బదులుగా పాంగాంగ్తో అమెరికా చర్చలు జరపాలి. ఈ ఒప్పందం కొన్నేళ్ల పాటు సాగింది. కానీ 2002 సంవత్సరంలో ఈ ఒప్పందాన్ని ఉత్తర కొరియా తుంగలో తొక్కింది. 2006లో నార్త్ కొరియా తొలిసారి తన అణు పరీక్షలను వేగవంతంగా ప్రయోగించింది. అప్పటి నుంచి ఉత్తర కొరియాను అడ్డుకునేవారే లేరు. ఇప్పటివరకు పాంగాంగ్ పలుమార్లు పరీక్షలను నిర్వహించింది. పొరుగు దేశాల సహనాన్ని కూడా ఉత్తర కొరియా పరీక్షించింది. అప్పటి నుంచి పాంగాంగ్ భారీగా ఆయుధాలను పెంచుకుంటోంది. ఉత్తర కొరియా వద్ద 60కి పైగా అణు వార్ హెడ్లు ఉన్నట్టు అగ్రదేశం అమెరికా అంచనా వేస్తోంది. బహుశా అంతకంటే ఎక్కువ కూడా ఉండొచ్చు. అదే మనల్ని మరో ప్రశ్న వద్దకు తీసుకువెళ్తుంది. నార్త్ కొరియాకు అసలు ఎందుకు అణ్వాయుధాలు అవసరం? అణ్వాయుధాలను కిమ్ బీమా పాలసీగా భావిస్తున్నాడు. ఒక్కసారి నార్త్ కొరియాను చూడండి. ఇది చాలా చిన్న దేశం. ప్రపంచానికి దూరంగా ఏకాకిగా ఉన్న దేశం. ఈ దేశంలో జనాభా సుమారు 2.5 కోట్లకు పైగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఆ దేశ విస్తీర్ణం 1,20,000 చదరపు కిలోమీటర్లు. ఇది మన దేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కంటే చిన్నది. ఆంధ్రప్రదేశ్ విస్తీర్ణం 162,000 చదరపు కిలోమీటర్లు. ఈ దేశానికి సరిహద్దుల్లో ఉత్తరాదిలో చైనా, రష్యా, దక్షిణాదిలో దక్షిణ కొరియా దేశాలుంటాయి. సమీపంలోనే సముద్రంలో జపాన్ ఉంటుంది. అయితే దక్షిణ కొరియా, జపాన్ దేశాల భద్రతను అగ్రదేశం అమెరికా పర్యవేక్షిస్తోంది. ఈ కారణంగానే అమెరికాతో ఉత్తర కొరియా వైరాన్ని పెంచుకుంది. అగ్రదేశంపై కిమ్ కయ్యానికి కాలుదువ్వుతున్నాడు. అమెరికాను ఉత్తర కొరియా పక్కలో బల్లెంలా భావిస్తోంది. అందుకే అమెరికా నుంచి దాడుల్ని అడ్డుకోవడానికి ఈ అణ్వాయుధాలు రక్షణ కవచంలా ఉపయోగపడతాయని kim jong un భావిస్తున్నాడు.
అణ్వాయుధాలు ఉంటే శత్రు దేశాలు దాడి చేయటానికి సాహసించవు. అందుకే కిమ్ భారీగా ఆయుధాలను తయారు చేస్తున్నాడు. అయితే కిమ్ అణ్వాయుధాలు కేవలం శత్రువులను భయపెట్టడమే కాదు, తన పాలనకు కూడా అవి గట్టి భద్రతను ఇస్తున్నాయి. దేశాన్ని నియంత్రించడంలో కిమ్ పాలనకు అణ్వాయుధాలు అత్యంత కీలకమైనవి. న్యూక్లియర్ ఆయుధాలను బేరాలకు వాడుకోవటం లేదు. ఉత్తర కొరియా స్వాతంత్ర్యానికి అణ్వాయుధాలు అత్యంత ప్రధానమైనవిగా కిమ్ భావిస్తున్నాడు. అందుకే నిత్యం ఆయుధాలను తయారు చేయటంలో కిమ్ బిజీ బిజీగా గడుపుతున్నాడు. అయితే ఇప్పటికే కిమ్ వద్ద అణ్వాయుధాలున్నాయి. మరి అలాంటప్పుడు కొత్తగా ఈ ఫోటోల ప్రచారం దేనికి అంటే ఎన్నికల కోసమేనని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. ఉత్తర కొరియాకు కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఎన్నికలు నిర్వహిస్తున్నారు. అంటే మరో 2 నెలల్లో అమెరికాలో ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలోనే పాంగాంగ్ నుంచి ఓ వార్నింగ్గా ఈ ఫోటోలను విడుదల చేసి ఉంటారని నిపుణులు అంచనా వేస్తున్నారు. అధ్యక్షుడు ఎవరైనా పర్లేదు, కానీ తమ వద్ద అణ్వాయుధాలున్నాయని అగ్రదేశానికి ఉత్తర కొరియా సంకేతాలిచ్చిందన్నమాట. పాంగాంగ్ అణ్వాయుధాలున్న దేశంగా తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంటోంది. బంతిని వాషింగ్టన్ కోర్టులో ఉంచుతోంది. అమెరికాకు ఎవరు అధ్యక్షులైనా కిమ్ అణు ప్రతిష్టంభనలో పాల్గొంటారా లేక దౌత్యంతో పరిష్కరించుకుంటారా అనేది కాలమే నిర్ణయించాలి.